సాధునాయక్ సార్ ఇంకా ఫ్లైట్ దిగినట్లు లేరు, లేదంటే ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేసేవారు అని కేదార్ బాధపడుతూ ఉంటే అప్పుడే బూచి ఐదు లక్షలు ఇంట్రెస్ట్ కావాలంటే తీసుకోండి, అంతే కదా ఇంట్రెస్ట్ కనుక్కోండి అని చెప్పి ఇస్తూ ఉంటే, బావా ఈ ఐదు లక్షలతో మా కష్టం తీరేది కాదు, మీరు మాపై చూపిస్తున్న ప్రేమకి చాలా సంతోషం అని కేదార్ అంటే అవును అని దాత్రి అంటుంది. అప్పుడే బామ్మ కారు దిగుతూ ఉండడంతో అరే సుబ్బు వచ్చింది అని దాత్రి కేదార్ చాలా సంతోషంగా ఆవిడ దగ్గరికి వస్తూ ఉంటారు. వెనకాలే బూచి కూడా వస్తాడు. ఏంటే పెళ్ళి లోపల జరుగుతూ ఉంటే మీరేంటి బయట ఏం చేస్తున్నారు అని సుబ్బు బామ్మ అడుగుతూ ఉంటుంది. నాన్నకి ఎలా ఉంది బామ్మ అని దాత్రి అడగడంతో ఎక్కడా కదలకూడదని చెప్పారు, ఇన్ఫెక్షన్ వస్తుంది, మూడు రోజులు ఇంట్లోనే ఉండమని డాక్టర్ గారు చెప్పారు, అందుకే ఫోన్లోనే పెళ్లి చూస్తానని ఇంట్లోనే ఉండిపోయాడు, నేను బయలుదేరి వచ్చేశాను అని బామ్మ అంటుంది. అప్పుడే ఇక వాళ్ళు కోటి రూపాయల ఆడపడుచు కట్నం అడిగిన సంగతి దాత్రి కేదార్ మొత్తం వివరిస్తూ ఉంటారు. ఇప్పుడు మా డబ్బులు అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కావటం లేదు, చాలా బాధగా ఉంది అని దాత్రి అంటే వెంటనే కారులో ఆవిడ బ్యాగ్లో నుండి చెక్కుని బయటికి తీసి ఇలాంటిది ఏదో ఒక అవసరం వస్తుందనే మీ నాన్న అవసరానికి ఉంటుందని చెప్పి ఇదిగో కోటి రూపాయల చెక్ని ఇచ్చాడు, ఈ విషయం నేను రేఖకి చెప్పానే, నీతో చెప్పలేదా అని బామ్మ అంటే చెప్పలేదే అని దాత్రి అంటుంది. దొంగ మొహంది, సరేలే ఈ కోటి రూపాయల చెక్కు వాళ్ళకి ఇచ్చేసేయ్, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా అని సుబ్బు అంటుంది. అవునా అంటూ చెక్కును చూసుకొని చాలా సంతోషపడుతున్న దాత్రి మళ్ళీ ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుంది. కానీ ఇది నాన్న డబ్బు కదా, వాళ్ళు మా డబ్బులు అడిగారు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఒసే పిచ్చిదానా, ఇది మీ నాన్న మీ పెళ్లి కోసం ఎత్తిపెట్టిన డబ్బులే కాబట్టి ఇది నీ డబ్బే అవుతుంది అని అనడంతో అయితే తీసుకోవచ్చు దాత్రి అని కేదార్ అంటాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద కేదార్ వెళ్దామని దాత్రి కేదార్ బామ్మ బూచి చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటే యువరాజ్ మొత్తం వినేస్తాడు. వెంటనే నిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎలా డబ్బులు డ్రా చేసుకువస్తారో నేను చూస్తాను పద అని రేఖ అంటుంది. ఇక నిషి రేఖ ఇద్దరు ప్లాన్ ప్రకారం పని మనిషికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి దాత్రి చెక్ మీద రాస్తూ ఉంటే లోపలికి పంపిస్తారు. ఆవిడ కాస్త ఆ జ్యూస్ని ఆ చెక్కుపై పడేస్తుంది. దాంతో దాత్రి ఆ చెక్ని చేతిలోకి తీసుకోగానే అది కాస్త చిరిగిపోతుంది. ఏంటే ఎవరే నిన్ను జ్యూస్ తీసుకురమ్మంది, ఏంటి ఇలా చేసావని బామ్మ తిడుతూ ఉంటే బామ్మ నువ్వాగు అంటూ నువ్వు వచ్చి క్లీన్ చేయి అని దాత్రి ఆవిడని పంపిస్తుంది. అప్పుడే నిషిరేఖ అక్కడికి వస్తారు. ఇక చాలా సంతోషంగా ఏంటే నీ వల్ల ఏది కాదు, కానీ నువ్వు ఈ పెళ్లి చెయ్యలేనని అడ్డు తప్పుకో, మేము పెళ్లి జరిపిస్తాము అని నిషి అంటే అదృష్టం వచ్చి తలుపు తట్టే లోపలే దరిద్రం నెత్తి మీద ఈ జగదాత్రికి తాండవిస్తూ ఉంటుంది, దీనివల్ల ఏది కాదులే, వెళ్ళవే వెళ్ళు, అందరినీ పిలిచి నేను చెయ్యలేనని ఒప్పుకో అని రేఖ అంటుంది. మీరు కిందికి వెళ్ళి అందరినీ హాల్లోకి రమ్మని చెప్పండి, వాళ్ళకి ఇవ్వాల్సింది నేను ఇస్తాను కదా అని దాత్రి అనడంతో నిషి రేఖ ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం తీసుకువస్తుందో ఏంటో అని నిషి రేఖ ఇద్దరు కిందికి వెళ్ళిపోతారు. అప్పుడే దాత్రి ఏడు వారాల నగలు పట్టుకొని గదిలోకి వస్తుంది. దాత్రి ఏంటి అవి, మీ అమ్మ నీకు ఎంతో ఇష్టంగా తయారు చేయించిన ఏడు వారాల నగలు అవి ఇస్తున్నావా అని కేదార్ అంటే అవునే, నువ్వు ఆ నగలు ఎలా అలంకరించుకోవాలో మీ అమ్మ మాటల్లో చెప్తున్నది నాకు ఇంకా గుర్తు ఉంది, ఇవ్వకే వద్దే అని బామ్మ చెప్తూ ఉంటుంది. దాత్రి, మీ అమ్మ పైన పడిన నింద పోగానే నువ్వు ఈ ఏడు వారాల నగలు అలంకరించుకుని మీ అమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి నిలబడి మీ అమ్మ సమాధి ముందు గర్వంగా మాట్లాడతానని చెప్పిన విషయం మర్చిపోయావా? ఇప్పుడు ఇచ్చేస్తే ఎలా దాత్రి అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. సిరి కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. నాకు సిరి పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తానని నాన్నకి మాట ఇచ్చాను. ఆయన సిరి నా సొంత చెల్లి అయి ఉంటే నువ్వు ఇలాంటివన్నీ మాట్లాడతావా నానమ్మ? కాబట్టి నాకు అడ్డుపడకండి అని దాత్రి చెప్తుంది. నిషి, రేఖ, రాగిని ఏ రోజు నిన్ను సొంత కుటుంబం కుటుంబంలో మనిషిలాగా చూడలేదు. ఎందుకే వాళ్ళంటే నీకు అంత ప్రేమ అని బామ్మ అంటే అప్పుడే వాళ్ళమ్మ కావ్య చెప్పిన మాటల్ని దాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అందరూ మన వాళ్ళే, అందరినీ చాలా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఏదేమైనా సిరి నా సొంత చెల్లితో సమానమే. మా అమ్మ ఎంతో ఇష్టంగా నాకు ఇచ్చిన ఈ నగలు లేకపోయినా పర్వాలేదు. పవన్ సిరి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పెళ్ళి జరిగే తీరాలి, ఏ లోటు జరగకూడదు అని ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అబ్బాయి మీద పడిన నిందని పోగొట్టుకోవడానికి అడిగారే కానీ వాళ్ళు స్వార్థంతోనూ కుట్రతోనూ అడగలేదు అని దాత్రి ఆ నగల్ని తీసుకొని వస్తూ ఉంటే పవన్ ఇదంతా చాటుగా విని ఉంటాడు. దాత్రి మంచితనాన్ని అర్థం చేసుకుని కళ్ళ నీళ్లు కారుస్తూ ఏమీ తెలియనట్లు అక్కడి నుంచి వెళ్తాడు. తర్వాత దాత్రి హాల్లోకి ఆ నగల బాక్స్ని తీసుకొని రాగానే ఏంటే డబ్బులు తీసుకువస్తాను అది ఇది అని చెప్పి బాక్సులతో వస్తున్నావు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఇవి మా అమ్మ నాకు ఇచ్చిన ఏడు వారాల నగలు, నేను వీటిని సిరి కోసం ఇస్తున్నాను వీళ్ళకి అని దాత్రి చెప్తుంది. ఏంటే నీ నగలు అసలు బయటికే తీయవు, ఇప్పుడు ఇస్తానంటే మేము నమ్ముతామా అని నిషి అంటే నేను నిజంగానే ఇస్తున్నాను నిషి అని దాత్రి అంటుంది. అప్పుడే నిషి రాగిని వైపు చూస్తూ సైగ చేస్తుంది. ఏంటే ఏడు వారాల నగలు ఇస్తున్నానని చెప్పి నాలుగు కన్నీళ్లు కార్చేసి ఇవ్వకుండా తప్పించుకుందాం అనుకుంటున్నావా అని రాగిని అంటే లేదత్తయ్య, నేను నిజంగానే ఇస్తున్నాను. నా చెల్లి పెళ్ళి నేను జరిపించాలంటే వీళ్ళు తలదించుకోకుండా ఉండాలంటే నేను ఈ నగల్ని ఇవ్వాల్సిందే అని దాత్రి ఇస్తూ ఉంటుంది. జగదాత్రి ఇంకోసారి ఆలోచించు, మనం డబ్బులు అరేంజ్ చేద్దాం అని కౌశికి అంటుంది. లేదు వదిన, నేను నిర్ణయం తీసేసుకున్నాను, తీసుకోండి అత్తయ్య అని దాత్రి ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆవిడ తీసుకోవడానికి చేతులు చాచి పట్టుకుంటూ ఉండగానే అప్పుడే పెళ్లి కొడుకు అక్కడికి వచ్చి ఆగండి అంటూ అరుస్తూ ఉంటాడు. చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఈ నగలు తీసుకోవడానికి నేను అస్సలు అంగీకరించను. ఎవరో ఏదో మాట్లాడారని నువ్వు వదిన దగ్గర ఈ నగలు తీసుకోవడం నాకు ఏమాత్రం నచ్చలేదమ్మా. ఇవి వదిన పాతికేళ్లుగా దాచుకున్న వాళ్ళమ్మ జ్ఞాపకాలమ్మా, ఎలా తీసుకుంటావమ్మా వదిన, మాకు అవసరం లేదు అని పవన్ అంటూ ఉంటాడు. లేదు పవన్, నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నాను నా చెల్లి కోసం అని దాత్రి అంటే లేదు వదిన, అది మీ మంచితనం. మీ అమ్మ కోసం గుర్తుగా దాచుకున్న ఈ జ్ఞాపకాల్ని మేము తీసుకోం వదిన, మాకు వద్దు అని. చూడమ్మా, ఇప్పుడు నువ్వు తీసుకున్నావే అనుకో, నేను సిరి ముఖాన్ని కూడా చూడలేనమ్మా, నేను గిల్టీగా ఫీల్ అవుతాను, ఎవరి కోసమో నువ్వేంటమ్మా ఇలా మాట్లాడి నగలు తీసుకోవడం అని పవన్ అంటూ ఉంటాడు. అవునే, కౌశికి వాళ్ళ ఫ్యామిలీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదే అని పవన్ వాళ్ళ నాన్న కూడా అంటాడు. చూడబ్బే పవన్, నువ్వు చిన్న పిల్లాడివి, నీకేం తెలీదు అని వైజయంతి అంటూ ఉంటుంది. చూడండి, పవన్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు, ఏమీ తెలియదని మీరు అలా మధ్యలో మాట్లాడకండి అని కౌశికి వైజయంతిని అరుస్తూ ఉంటుంది. అప్పుడు నాకు వద్దమ్మా, ఎవరో మాటలు విని నేను మాట్లాడాను అంతే, నా తప్పు తెలుసుకున్నాను, సారీ అమ్మ జగదాత్రి, నాకు ఈ నగలు అవసరం లేదు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. అప్పుడు పర్వాలేదండి తీసుకోండి అని చెప్పినా కూడా మీ అమ్మ జ్ఞాపకార్థంగా ఉన్న నగల్ని నీ దగ్గరే ఉంచుకో, నాకు వద్దమ్మా వద్దు అని ఆవిడ తేల్చి చెప్పేస్తుంది. అప్పుడు దాత్రి సిరి దగ్గరికి వెళ్ళి, సిరి తీసుకో, నేను నీకు ఈ అక్కగా ఇస్తున్నాను అని అంటే, ఇవి పెద్దమ్మ జ్ఞాపకార్థం అక్క, నేను తీసుకోలేను, నాకు వద్దు అని సిరి అంటుంది. ఇవి అమ్మ ఆశీర్వాదం, పెళ్లి సమయానికి నీ దగ్గరికి చేరాలని ఇలా నీకు వస్తున్నాయి, తీసుకో సిరి అని దాత్రి ఎంత చెప్తున్నా కూడా ఇక సిరి కూడా వద్దని చెప్తుంది. ఒక్కసారిగా దాత్రి మాటలకి సిరి దాత్రిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇవి మా అమ్మ ఆశీర్వాదంగా నీ దగ్గరికి వచ్చాయి అని దాత్రి ఇక వాటిని సిరి చేతిలో పెట్టేస్తుంది. అమ్మయ్య, మనస్పర్ధలన్నీ పోయాయి కదా, ఇక పెళ్లి పనులు మొదలు పెట్టేద్దాం అని కాచి అంటుంది. రండి రండి అంటూ దాత్రి కేదార్ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తారు. బామ్మగారు, ఇక్కడ వాతావరణం చాలా వేడిగా ఉంది, ఎవరికో కాలిపోతున్నట్లుంది అని కౌశికి నిషి రేఖను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే, అవునమ్మా నాకు కూడా అర్థమవుతుంది. ఏమే నిషి, పెళ్లి కొడుకు అమ్మని రెచ్చగొట్టి అలా మాట్లాడేలా చేసింది నువ్వేనని నాకు తెలుసు. సొంత చెల్లి పెళ్ళి ఆగిపోయేలా చేసావు కదా, అసలు నిన్ను పెంచిన వాళ్ళని అనాలే, మీ ఇద్దరే ఇదంతా చేశారని నాకు చాలా బాగా తెలుసు. ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళనివ్వండి, అప్పుడు మీ సంగతి చెప్తాను అని బామ్మ రేఖా నిషిని తిడుతూ ఉంటుంది.